ప్రజాస్వామ్యయుతంగా కాంగ్రెస్ పార్టీ సంస్థాగత పునర్నిర్మాణం జరుగుతూ ఉంది ఇది ఇంతకు ముందెన్నడూ స్వతంత్ర భారతదేశంలో చరిత్రలో ఏ రాజకీయ పార్టీలో కూడా లేని ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉంది దాంట్లో భాగంగానే జిల్లా కమిటీలు మండల కమిటీలు బ్లాక్ కమిటీలు నామినేటెడ్ పోస్టులు వీటన్నిటినీ ఎంపిక చేయడానికి ఉమ్మడి జిల్లా బాధ్యుడిగా నల్గొండ ఉమ్మడి జిల్లాకు నేను రావడం జరిగింది దాంట్లో భాగంగానే ఒక్కొక్క నియోజకవర్గం నివృత్తి ఈరోజు తుంగతుర్తికి రావడం జరిగింది ఒక్కొక్క పదవికి ఒక్కొక్క పోస్టుకు ఆశావాదులు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లు కాయిదాలు చూస్తుంటే తుంగతుర్తి నియోజకవర్గంలో విపరీతమైనటువంటి పోటీ ఉంది అనేక మంది ఉన్నారు అంటే తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది కనుకనే అంతమంది పోటీ పడతా ఉన్నారు ఈ పర్యవసరాలను చూస్తే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వందకు వంద శాతం స్థానిక శాసనసభ్యులు మందుల స్వామి గారి నేతృత్వంలో ఇంతకుందైతే పెద్ద మెజార్టీతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని పట్టం కట్టిందో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పట్టం కడుతున్న నమ్మకం విశ్వాసం కలిగింది ఇదే విషయాన్ని రెండు నామినేటెడ్ పదవులను జిల్లా కాంగ్రెస్ కమిటీని వివిధ స్థాయి పదవులు మండల బ్లాకు మరి జిల్లా ఇవన్నీ కూడా జరిగే క్రమాన్ని అన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను రాష్ట్ర అధ్యక్షునికి రాష్ట్ర స్థాయిలో నివేదిక సమర్పించి వారు ఒక నిర్ణయం తీసుకుంటారు నిర్ణయం తీసుకునే ముందు మళ్ళీ శాసనసభ్యుల పిసిసి అధ్యక్షుడికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారు వీలైనంత త్వరలోనే పార్టీ పదవులు నామినేటెడ్ పదవులు ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి కనుక ఎన్నికోబడే పదవులు ఈ రకంగా మూడు పదవులు కూడా కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళు అందరూ కూడా లభించే అవకాశం ఉంది కనుక అందరూ కూడా ఓపిక సహనంతో పార్టీ పటిష్ట పాటుపడి రేపు స్థానిక ఎన్నికల్లో విజయం వైపు అందరూ కూడా కృషి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ నమస్తే సబ్స్క్రైబ్ చూస్తూనే ఉండండి